ఏమీ రాకెట్ సైన్స్ కాదు. ఎంత ఎడ్యుకేటెడ్స్ అయినా ఎందుకు బేబీ గర్ల్ అంటే అలా రియాక్ట్ అవుతున్నారు అనేది చాలా సింపుల్. మనం ఫాలో అవుతున్న సిస్టమ్, సాంప్రదాయాలు, ఆచారాలు. ఎవరైనా సరే ఈ సిస్టమ్ని ఇలా ఆడపిల్ల ఉంటే పెళ్లి ఖర్చు, సాంప్రదాయాలు పాటించాల్సిందే. లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి అన్సర్టినిటీ. ఈ రోజు ఉన్నది రేపు ఏమవుతుందో తెలియదు. ఇవాళ మనం వెల్ ఆఫ్ అవ్వచ్చు, రేపొద్దున అంతా పోవచ్చు. ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ కానీ ఫినాన్షియల్ స్ట్రగుల్ కానీ ఉన్నప్పుడు వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళకి, ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఒకే స్ట్రెస్ ఉంటుందా? కాదు కదా. సో మనం ఫాలో అవుతున్న ఈ సిస్టంలో పెళ్లి ఖర్చు, కట్నం, అది కట్నం కాకపోయినా అని ఇందాక చెప్పినట్టుగా పెళ్ళి అప్పుడే ప్రాపర్టీస్ రాసి ఇచ్చేయడము, వీటి అన్నిటి వల్ల తర్వాత చేసే సాంప్రదాయాలు, వీటి అన్నిటి వల్ల ఆడపిల్ల అంటే భారం అనేలాగా ఉంది. నాకు ఇంకొక ఫ్రెండ్ ఉంది. వాళ్ళకి she wanted a baby girl. ఎంత డెస్పరేట్గా అమ్మాయి కావాలి అనుకుంది, బట్ అబ్బాయిలు. సో తర్వాత లైఫ్ అప్సైడ్ డౌన్ అయినప్పుడు తను అన్నమాట, నేను అమ్మాయి అమ్మాయి అనుకున్నాను, అమ్మాయి లేకపోవడమే మంచిదైంది, ఇప్పుడు అమ్మాయి ఉంటే నాకు పెళ్లి చేయడానికి వాటికి చాలా కష్టమయ్యేది కదా అని. అలాగే ఇంకొక ఫ్రెండ్స్ వాళ్ళు ఇండియాలో డాక్టర్సు, బట్ మాటల్లో ఆయన అన్న మాట ఏంటంటే, దాచుకోవాలి మా అబ్బాయి చదువుకి, అమ్మాయి పెళ్ళికి అని. సో అంటే వాళ్ళ అమ్మాయిని చదివించరు అనట్లేదు, చదివిస్తారు. కానీ ఎప్పుడంటే ఆమె పెళ్ళికి, పెళ్లి తర్వాత చేయాల్సిన సాంప్రదాయాలకి అన్నిటికీ డబ్బులు దాచుకుని ఉన్నాకనే చదువుకి ఇన్వెస్ట్ చేస్తారు. మనం ఫాలో అవుతున్న ఈ సిస్టమ్ వల్ల ఎంత డైరెక్ట్గానే ఆ అమ్మాయి చదువు అనేది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఈ జనరేషన్ అంటే ఇప్పుడు ఏ ఇంజనీరింగో చదివి మంచిగా జాబ్ చేసుకుంటూ ఉన్న అమ్మాయిలు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళు చెప్పాలి, మా పేరెంట్స్ ఈక్వల్గా మీ పేరెంట్స్లా చదివించారు, సో మా పేరెంట్స్ కూడా మాకున్న ప్రాపర్టీస్ తర్వాత ఇస్తారు, కానీ ముందు నాకు ఇప్పుడు రాసి ఇవ్వరు. పెళ్లి ఖర్చు ఈక్వల్గా మీ పేరెంట్స్ మా పేరెంట్స్ పెట్టుకోవాలి. ఈ పిల్ల మా పిల్ల కాదనుకుంటూ అప్పగింతలు ఇచ్చి పంపించేయడము, ఇంకా కొడుకుంటేనే ఇంటి పేరు కుదురుతుంది అని కూతుళ్ళు మాత్రమే ఉన్న వాళ్ళు ఇంటి పేరుని కంటిన్యూ చేసుకోలేకపోవడము, ఇలాంటి సాంప్రదాయాలన్నింటినీ మీరు వ్యతిరేకించి వాటిని ఫాలో.